Hello friends, welcome to my channel Shigow's vlogs. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ప్రోటీన్ ఇంకా iron rich food dry fruit laddu ఏ విధంగా చేయాలో తెలుసుకుందాం. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే బాదాం, పంప్కిన్ సీడ్స్, గోంద్, sunflower seeds, watermelon seeds, walnuts, అక్రోట్ ఇంకా ఖజూర్. ఇప్పుడు బాదం తీసుకొని వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అదేవిధంగా అక్రోట్ని కూడా కట్ చేసుకోవాలి. మరియు అదేవిధంగా కాజును కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో నెయ్యి వేసి కాజును ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు కట్ వేయించుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేసాయి, తీసి పక్కన పెట్టుకొని అదేవిధంగా బాదం ఇంకా అక్రోట్ని కూడా నూనెలో నెయ్యి వేసుకొని వేయించుకోవాలి. ఇవి కూడా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా పంప్కిన్ సీడ్స్ కూడా వేయించుకోవాలి. పంప్కిన్ సీడ్స్ వేగిపోయాయి. ఇప్పుడు వాటర్మెలన్ సీడ్స్ కూడా వేయించుకోవాలి. అదేవిధంగా గోందును కూడా నెయ్యి వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు నెయ్యి వేసుకొని అందులో గసగసాలు మరియు కొబ్బరి తురుమును వేసి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి.
ఖర్జూర్ని కూడా ఈ విధంగా నెయ్యి వేసుకొని వేయించుకోవాలి. ఖర్జూర్ని ఈ విధంగా వేయించుకోవడం వల్ల అది మెత్తగా అవుతుంది. ఇప్పుడు మనం వేయించుకున్న గోందుని మిక్సీలో వేసుకొని పౌడర్ చేసుకోవాలి. ఈ పౌడర్ని మనం బౌల్లో వేసుకున్న డ్రై ఫ్రూట్స్లో మిక్స్ చేసుకోవాలి. అదేవిధంగా మనం ఫ్రై చేసుకున్న ఖర్జూర్ని కూడా ఈ బౌల్లోనే మిక్స్ చేసుకోవాలి. ఖర్జూర్ వేడిగా ఉన్నప్పుడే మిక్స్ చేసుకోవడం వల్ల లడ్డూలు చేసుకోవడం ఈజీ అవుతుంది. ఇలా మిక్స్ చేసుకున్నాక చిన్న చిన్న ఉండలు చేసుకొని లడ్డూలాగా చేసుకోవాలి. ఈ లడ్డు రోజు తినడం వల్ల ముఖ్యంగా ఆడవాళ్ళకి ఐరన్, ప్రోటీన్ పుష్కలంగా లభిస్తుంది. మీరు కూడా ఈ విధంగా లడ్డూలు ఇంట్లోనే తయారు చేసుకొని ఎలా ఉందో కమెంట్లో కామెంట్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.